Bigg Boss హౌస్‌లో తనుజకి, ఇమాన్యుయల్‌కి చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అసలు ఈ గొడవ ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఫుడ్ మానిటర్‌గా ఉన్న తనుజ కిచెన్‌లో నుండి అలా బయటికి వెళ్ళడం ఇమాన్యుయల్ అయితే రెచ్చిపోయాడనే చెప్పొచ్చు. ఇక ఇమాన్యుయల్ ఎందుకు రెచ్చిపోయాడంటే హౌస్ మేట్స్ అందరూ వచ్చి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఫుడ్ పెట్టుకుని తింటున్నారని. నువ్వు ఫుడ్ మానిటర్‌గా ఉన్నప్పుడు ఎవరి పోర్షన్ వాళ్ళకి ఇవ్వాలనే సంగతి నీకు తెలియదా తనుజ? ఇక్కడ ఉంది కదా, నువ్వు అందరికీ పంచాలి. అందరికీ పంచినప్పుడే కదా అందరికీ క్వాంటిటీగా సరిగ్గా వస్తుందని ఇమాన్యుయల్ కావాలనే తనూజనైతే టార్గెట్ చేసి గొడవాడుతున్నట్లయితే లైవ్‌లో అనిపిస్తుంది. తనుజ కూడా ఎక్కడా తగ్గకుండా ఇమాన్యుయల్‌కి ఇచ్చిపడేసిందని చెప్పొచ్చు. ఇమాన్యుయల్ ఎందుకు అలా అరుస్తున్నావు? అందరూ చిన్నపిల్లల, ఎవరు పోర్షన్ వాళ్ళు తీసుకుంటే ఇక్కడ ఎవరు ఉండనవసరం లేదు కదా! సో బిగ్ బాస్ హౌస్ అందరికీ ఫుడ్ ఉండాలి. వెనకాల వాళ్ళ గురించి నుంచి కూడా ఆలోచించి తింటే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు. అంతేకాని నా కడుపు నిండితే నేను హ్యాపీగా ఉంటానని ఆలోచిస్తే ఎవడో ఏం చేయలేడు కదా! నువ్వు ఎందుకు అంత సేఫ్ గేమ్ ఆడుతున్నావు? ఎవరి ఫుడ్ వాళ్ళు పెట్టుకోండి. అక్కడ మౌంటర్ ఉన్నా లేకపోయినా ఎవరి పోర్షన్ వాళ్ళు తీసుకోండి అని నువ్వు చెప్పలేవా? ఏం నీకు నోరు లేదని అయితే తనుజ ఇమాన్యుయల్ని ఇచ్చిపడేసిందని చెప్పొచ్చు. సో ఏదేమైనా సరే బిగ్ బాస్ హౌస్‌లో ఫుడ్ చాలా తక్కువ పెడతారన్న సంగతి తెలిసిందే. సో హౌస్ మేట్స్ అందరూ వెనకాలలో గురించి ఆలోచించి తింటున్నప్పటికీ కూడా కొంతమంది అయితే అది ఫాలో అవ్వకుండా ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు ఎక్కువ ఎక్కువ ఫుడ్ వేసుకోవడం వల్ల బిగ్ బాస్ హౌస్‌లో చాలా ప్రాబ్లమ్స్ అయితే జరుగుతుంది. ఇందులో భాగంగానే ఇమాన్యుయల్ అయితే వాళ్ళకి ఎవరికి చెప్పకుండా సేఫ్ గేమ్ ఆడుతూ తనూజ మీద అయితే రెచ్చిపోతున్నాడనే చెప్పుకోవాలి. సో తనూజ ఏమంటుందంటే ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు వచ్చి తింటానంటే అంత టైం నేను నిలబడాలంటే ఇక్కడ నిలబడలేను కదా నాయన. సో అందరినీ ఒకేసారి రమ్మను, అందరికీ ఎవరి క్వాంటిటీ వాళ్ళకి ఇచ్చేస్తాను, ఎవరి పోర్షన్ వాళ్ళకి ఇచ్చేస్తాను. అంతేగాని వాళ్ళకి నచ్చినప్పుడు వచ్చి తింటాను అంటే నేనేమి ఇక్కడ నిలబడడానికి ఏదో కుక్ని కాదు కదా అని తనూజ ఇమాన్యుయల్కి ఇచ్చి పడేసిందని చెప్పొచ్చు. సో ఈ గొడవలో తనూజ తప్ప లేకపోతే ఇమాన్యుయల్ తప్ప అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.